ఇప్పుడు ఈ మధ్య 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలకి మా లైసెన్స్కి ఏ రకమైన సంబంధం లేదు. మరి ఏ రకంగా వచ్చిందో నాకు తెలియదు. దాన్ని గవర్నమెంట్ వారు అప్పుడప్పుడు కేసులు పెట్టాక వాళ్ళు ఎవరో ఇల్లీగల్ చేస్తుంటే చూడటానికి వస్తారు. ఏదైనా బెల్ట్ షాప్లో అవి ఉన్నాయని చూసుకుంటారు తప్ప, ఎందుకంటే పైగా ఈ మధ్య మేము మాకు షాపులు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ పర్మిట్ రూమ్లకి తర్వాత డబ్బులు అడిగారండి. ముందు మేము చిన్న చిన్న షాపులు తీసుకుని పెట్టుకున్నామండి. పర్మిట్ రూమ్లు గవర్నమెంట్ ఇవ్వట్లేదు కదా దాన్ని. సంవత్సరం అయిన తర్వాత పర్మిట్ రూమ్లు పెట్టి ఇప్పుడు దీనికి 7,50,000 అంత 7,50,000 కట్టమని ప్రెస్ చేస్తున్నారు. ఆయన కడుతున్నాం మేము. అంతేగాని మేము ఏ రకమైన ఇల్లీగల్ కానీ ఇంకో లేదు. సోషల్ మీడియాలో ఏదో ఏ కొన్ని కొన్ని షాపులకు కేసులు రాస్తారండి. అది డిపార్ట్మెంట్లకి అది సహజం. అది చెప్పిన ఏదో వస్తారో రాస్తారు. అలాగే చిన్న చిన్న వైలేషన్ అన్నది చేస్తా ఉంటాం, చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. దానికి ఫైన్ వేస్తారు. అది కూడా రూల్ ఉందండి. ఆ రూల్ ప్రకారం మేము ఫైన్లు కడతా ఉంటాం. అంతే తప్ప ఎప్పుడు కూడా రాజమండ్రి చరిత్రలో నాకు తెలిసి ఇల్సిట్ లిక్కరో, గోవా లిక్కరో, ఇంకో లిక్కరో ఎప్పుడు కూడా జరగలేదు సార్. సిండికేట్ లేదండి, సిండికేట్ లేదు సార్.
ఏమండి, మరి 10 రూపాయలు పెంచి అమ్మడం వాస్తవేనండి? 10 రూపాయలు, 10 రూపాయలు బాటిల్కి 10 రూపాయలు పెంచి అమ్మడం వాస్తవమేనా కాదా?
లేదండి, లేదండి.
అది కూడా కాదండి.
మీరు మీ ప్రెస్ వారు ఎప్పుడో చెక్ చేసుకోవచ్చు. మీరు ఏ టైంలో అయినా మీరు చెక్ చేసిన తర్వాత దొరికితే మేము బాధ్యత. ఎక్సైజ్ రూల్ ప్రకారంగా ఏ రకమైన శిక్ష అయినా మేము ఉన్నాం. ఇప్పుడు
వ్యాపారం చేస్తున్నామని, గోవా లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి సరుకులు తెస్తున్నామని, రెండు స్టేట్ హైవే మీద, నేషనల్ హైవే మీద వైన్ షాపులు పెట్టారని ఈ విధమైన కంప్లైంట్. దయచేసి పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ రూల్స్ అనుసరించి నేషనల్ హైవే సిటీ లిమిట్స్లో, మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక జీవో ఉండటం వల్ల మేము వైన్ షాపులు అక్కడ పెట్టాం. మా దౌర్భాగ్యమో లేకపోతే మా టైం బాగోకో సిండికేట్ అన్న ఒక వర్డ్ వాడుతూ ఉంటారు. సిండికేట్ అన్నది అసలు లేదు. అది ఆ సిండికేట్ అన్న వర్డ్ మద్యం సిండికేట్, మద్యం సిండికేట్ ఏంటి సిండికేట్? గవర్నమెంట్ పాలసీ వలన గత సంవత్సర కాలంగా అనేక రావణ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ రోజుని స్టేట్ వైడ్గా, not only Rajahmundry, state వైడ్గా షాపులు కట్టేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఎందువల్లంటే గవర్నమెంట్ ఇచ్చిన గెజిట్లో 20% మార్జిన్ అని చెప్పడం వల్ల ఒక్కొక్క షాప్కి సుమారు 40 నుంచి 50 లక్షలు డ్రాలో ఇచ్చేస్తే, గౌరవనీయ కలెక్టర్ గారి సమక్షంలో లాటరీ ద్వారా వైన్ షాప్ వస్తే అది కూడా తప్పుడు దందా. ఎందుకు మాట్లాడతారు? లిక్కర్ వ్యాపారం ఎంతలోకి అంటే ఏ వ్యాపారం దగ్గర కూడా అరువు ఉండదు, కానీ వైన్ షాప్ దగ్గరకు వచ్చి పుళ్ళి అన్న నెట్టిపోతారు. ఎవరో ఇద్దరు మధ్యన జరిగిన సంభాషణ, అది అవునో కాదో తెలియదు, అది మద్యం వ్యాపారానికి కనెక్ట్.
గవర్నమెంట్ కమిట్ అయ్యి దీంట్లో ఎస్కేప్ అవ్వలేక మేము నానా రకాల పాటలు పడుతున్నాం. ఈ రోజు పత్రికా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, గత 2 రోజులుగా జరుగుతున్నది మాకు ఏ విధమైన సంబంధం లేదు. మమ్మల్ని మద్యం వ్యాపారస్తులు లైసెన్సులుగా చూడండి, కాంట్రాక్ట్ సిస్టమ్, సిండికేట్లు ఇవన్నీ కాదు. మేము ఎంత దౌర్భాగ్యంగా చెప్పండి. ఈ రోజు మా వైన్ డీలర్ స్టేట్ లో ఒక వైన్ హైకోర్టులో రిట్ చేశాడు, మా షాప్ హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి, మేము ఈ రోజు క్విట్ అయిపోతాం. ఎక్సైజ్ వ్యాపారం నిబంధనలకు అనుగుణంగా చాలా సిస్టమేటిక్ గా మేము వ్యాపారం చేస్తున్నాం. దానికి ఈ విధమైన వచ్చాక మాకు ఏ విధమైన సంబంధం లేదు. ఎక్సైజ్ మాకు ఎవరైతే ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఉన్నారో మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం.